హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మేము చార్మినార్ దగ్గరికి వెళ్తున్నాం. చార్మినార్ దగ్గరకు వచ్చేసాం. చూస్తున్నారు కదా, చార్మినార్ కనిపిస్తుంది. చార్మినార్ స్ట్రీట్ షాపింగ్ చాలా బాగుంటుంది, మీరు చూడండి. చార్మినార్ దగ్గరికి వెళ్ళాలనుకుంటే చార్మినార్లో స్ట్రీట్ షాపింగ్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియో మొత్తం ఫుల్గా చూడండి, చాలా బాగుంటుంది. బైక్ పార్కింగ్ చేయడానికి వెళ్తున్నాం ఇప్పుడు మేము. చార్మినార్లో షాపింగ్ చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, షాపింగ్ మాల్స్ మొత్తం అవన్నీ చూస్తున్నారు కదా. బైక్ పార్కింగ్ చేసేసి నడుచుకుంటూ వెళ్తున్నాం చార్మినార్ దగ్గరికి. చార్మినార్ దగ్గరికి వెళ్తుంటే ఆ ఇంట్రెస్టింగ్ చాలా బాగుంటుంది. షాప్లో చూస్తూ ఉంటే ఐటమ్స్ అన్నీ కళ్ళు అదిరిపోతున్నాయి. అలానే బాగుంది కదా వీడియో మొత్తం చూస్తుంటే. మా హస్బెండ్ మా పాప వెళ్తున్నాడు నడుచుకుంటూ, నేను వెనకాల వెళ్తా ఉన్నాను, నడుచుకుంటూ వెళ్తున్నాను. చార్మినార్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఆ ఎగ్జైట్మెంట్ ఎలా ఉందంటే చాలా బాగుంటుంది. మీరు హైదరాబాద్కి వస్తే ఎప్పుడైనా హైదరాబాద్లో షాపింగ్ చేయండి. చార్మినార్ దగ్గర అయితే స్ట్రీట్ షాపింగ్ చాలా బాగుంటుంది. మా పాప ఎత్తుకుంటే అస్సలు ఉండట్లేదండి, నడుచుకుంటూ వెళ్ళాలంట. చూస్తున్నారు కదా, వర్షం పడి వర్షంలోనే స్ట్రీట్ షాపింగ్ వెళ్ళామండి. చార్మినార్ చూసి షాపింగ్ చేసి చాలా బాగుంటుంది. కాకపోతే వర్షం లేకుండా ఉంటే ఇంకా ఇంకా అసలు ఖాళీయే ఉండేది కాదు. వర్షంలో ఎవరు రాలేదు కాబట్టి ఇలా ఉంది. వర్షం లేకపోతే ఫుల్ రష్గా ఉంటుంది చార్మినార్ దగ్గర ఎప్పుడు. వీడియో చూస్తున్నారు కదా, షాపింగ్ మాల్స్ చూస్తున్నారు కదా, షాప్స్ ఎలా ఉన్నాయో చూడండి. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు వీడియో చూడండి. చార్మినార్ దగ్గరకు వచ్చేస్తున్నప్పటికీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, ఎగ్జైట్మెంట్. వచ్చేసామండి చార్మినార్ దగ్గరికి. ఎగ్జైట్మెంట్ ఎలా ఉందంటే అలా ఉంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో కామెంట్ చేయండి ప్లీజ్.